Hello viewers, I'm Dr. SGV Sathya from Sathya Unani Health Care, Hyderabad. ఈరోజు మనం చాలా కామన్గా మన దగ్గర ఉన్న diabetes అనే ఒక డిజార్డర్ గురించి తెలుసుకుందాం. డిజార్డర్ అని ఎందుకన్నానంటే, నేను యాక్చువల్గా యునానీ కాన్సెప్ట్ ప్రకారం, యునాని మెడిసిన్ ప్రకారము అసలు diabetes అన్నది వ్యాధే కాదు, అది ఒక డిజార్డర్ మాత్రమే అది. అందుకే దాన్ని వ్యాధుల్లోకి పరిగణించం మేము. దాని treatment కూడా ఏంటంటే ఒక కంప్లీట్ సిండ్రోమ్ లాగా దాన్ని ఒక అంటే గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్ ఉన్న ఒక డిజార్డర్ లాగానే దాన్ని గుర్తించి మేము దానికి తగ్గ treatment చేయడం జరుగుతూ ఉంటుంది యూజువల్గా. అందుకే మా దగ్గర ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడాను మేము ఏం చేస్తుంటామంటే, యునాని మెడిసిన్కి వచ్చినప్పుడు వాళ్ళు వాడుతున్న ఇంగ్లీష్ మెడిసిన్ ఏదైతే ఉందో అది సడన్గా ఎప్పుడూ ఆపకూడదు అనమాట. ఈ యునాని మెడిసిన్లోకి వాళ్ళు చాలామంది చేసే ఒక పెద్ద మిస్టేక్ ఏంటంటే, సడన్గా వాళ్ళు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతూ ఐదర్ యునాని మెడిసిన్కో, లేదంటే కనుక ఇతరత్ర ఆయుర్వేదానికో, లేదంటే హోమియోపతికో, లేదంటే సిద్ధ వైద్యానికో, లేదంటే ఇంకేదైనా ఇతరత్ర వరల్డ్లో ఉన్న డిఫరెంట్ ట్రెడిషనల్ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోకి సడన్గా జంప్ అవుతుంటారు అనమాట. ఇలా సడన్గా జంప్ అవ్వడం వల్ల చాలా నష్టాలు ఉంటాయి. అలా ఎప్పుడు కూడాను చేయకూడదు. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ అన్నది ఒక కెమికల్, అదే యునాని మెడిసిన్ అంటే it's natural medicine అది. సో న్యాచురల్ మెడిసిన్లో ఏంటంటే diabetes వాళ్ళు కేవలం మెడిసిన్నే కాకుండా మెడిసిన్తో పాటు డైటు, లైఫ్ స్టైలు ఇవన్నీ చూసుకుంటూ వాళ్ళు మెడిసిన్స్ వాడాలి. బట్ అదే ఇంగ్లీష్ మెడిసిన్లో ఎలా అంటే కెమికల్స్ అవన్నీ కూడా. సో ఈ కెమికల్స్ అన్నీ ఏం చేస్తుంటాయంటే మనకి ఒక్కసారిగా సడన్గా ఆపేసడం వల్ల విత్డ్రావల్ సిండ్రోమ్స్ అని వస్తాయన్నమాట. ఈ విత్డ్రావల్ సిండ్రోమ్స్ అంటే ఏంటంటే, ఒక మెడిసిన్ కెమికల్ కొన్ని ఏళ్ళుగా కొన్ని నెలలుగా వాడుతూ ఉంటే కనుక సడన్గా దాన్ని ఆపేసినట్టయితే కనుక అది ఆపినందువల్ల కొన్ని రోగాలు వస్తూ ఉంటాయన్నమాట. దాన్నే విత్డ్రావల్ సిండ్రోమ్స్ అంటారు. సో ఇంగ్లీష్ మెడిసిన్లో మనకి ఈ విత్డ్రావల్ సిండ్రోమ్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. సో అందుకనే ఏం చేయాలి అంటే, unani medicine వాడాలి అని అనుకుంటున్న వాళ్ళు, కెమికల్స్ని వదిలించుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు స్లో అండ్ స్టడీగా ఇంగ్లీష్ మెడిసిన్తో పాటు ఫస్ట్ యునాని మెడిసిన్ ట్యాబ్లెట్స్ కూడా స్టార్ట్ చేయాలి. ఎలా అయితే షుగర్ లెవెల్స్ డౌన్ అవుతూ ఉంటాయో యునాని మెడిసిన్ కంటిన్యూ చేయాలి, ఇంగ్లీష్ మెడిసిన్ అనేది స్లోగా తగ్గించుకుంటూ రావాలన్నమాట. సో యూజువల్గా మన దగ్గరికి ఎవరైతే sathya unani health కేర్లో మా దగ్గర మెడిసిన్స్ వాడుతూ ఉంటారో, ఇంగ్లీష్ మెడిసిన్ నుంచి యునాని మెడిసిన్కి కన్వర్ట్ అవ్వాలని వచ్చిన డయాబెటిక్ పేషెంట్స్ ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళల్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే 2 డేస్ నుంచి మొదలుకొని 3 మంత్స్ లోపల వాళ్ళకి కంప్లీట్గా మెడిసిన్స్ అన్నవి ఆగిపోతూ ఉంటాయన్నమాట.
ఏవి English medicine. And after that ఒక ఫ్యూ మంత్స్లోనో ఇయర్స్లోనో వాళ్ళకి ఒకవేళ ఇన్సులిన్ డిపెండెంట్ అయిన వాళ్ళు అయితే కనుక టైం పడుతుంది, కానీ నాన్ ఇన్సులిన్ డిపెండెంట్ ఉన్న వాళ్ళు అయితే కనుక టైం కూడా ఎక్కువగా పట్టదు వాళ్ళకి. చాలా తొందరగా వాళ్ళకి యునాని మెడిసిన్స్ కూడా ఆగిపోతాయి అన్నమాట. అంటే at the end of the day only మీకు డైట్ అండ్ లైఫ్ స్టైల్ ఇవి మాత్రమే ఉంటాయి. అవి మాత్రమే, వాటి ద్వారా మాత్రమే ఈ షుగర్ లెవెల్స్ అన్నది కంట్రోల్ చేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇలా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తూ చక్కగా ఇంగ్లీష్ మెడిసిన్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా స్టాప్ చేసి యునాని మెడిసిన్ వాడి, ఆ తర్వాత యునాని మెడిసిన్ కూడా కంప్లీట్గా స్టాప్ చేసి కంప్లీట్గా డైట్ అండ్ లైఫ్ స్టైల్ ద్వారానే ఈ షుగర్ లెవెల్స్ అన్నది మెయింటైన్ చేయడము అన్నది యునాని మెడిసిన్లో మనకి సాధ్యమయ్యే ఒక వండర్ఫుల్ ఒక మెథడ్ అన్నమాట. అయితే చాలా వరకు అందరిలోనూ ఈ అపోహలు ఏముంటాయంటే, ఒకసారి ఇంగ్లీష్ మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత స్టాప్ చేయకూడదు అని. ఎస్, ఒకసారి ఇంగ్లీష్ మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత వెంటనే స్టాప్ చేయకూడదు. బట్ ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ డౌన్ అవుతూ ఉంటాయో అప్పుడు వేరే గత్యంతరం లేదు కదా, మెడిసిన్ తగ్గించాల్సిందే కదా. ఆ తగ్గించేది ఏదో ఏం చేయాలంటే ఇంగ్లీష్ మెడిసిన్ తగ్గించుకుంటూ రావాలన్నమాట మనం. ఇలా కనుక చేసినట్టయితే కనుక మీరు వాడుతున్న ఎన్నో ఏళ్ల నుంచి మా దగ్గర ఈవెన్ చెప్పాలి అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే కనుక ఇన్సులిన్ దాదాపు 40-45 ఏళ్ళుగా వాడుతున్న వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చిన తర్వాత ఇన్సులిన్ తర్వాత వాళ్ళ ట్యాబ్లెట్స్ అన్నీ కూడాను ఆగిపోవడం జరిగిందనమాట. ఇలా మీరు కూడా ట్రై చేయొచ్చు. మీరు కూడా ఈవెన్ ఇంటి దగ్గర మీరు మేము చెప్పే డైట్ ఏదైతే ఉందో ఆ డైట్ కానీ, మేము చెప్పే లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో అది కనుక పాటించినట్టయితే కనుక చాలా సునాయాసంగా మీ డయాబెటిక్ లెవెల్స్ అన్న వాటిని కంట్రోల్లో పెట్టచ్చు. అండ్ diabetes అన్న దాన్ని మనము రివర్సల్ కూడా చేయొచ్చు అనమాట. కాకపోతే దీనికి ఏంటంటే very punctual and very disciplined life కనుక లీడ్ చేయగలిగిన వాళ్ళే దీన్ని వితౌట్ మెడికేషన్ అన్నది కంట్రోల్లో పెట్టడానికి సాధ్యమవుతుంది. ఇన్ కేస్ ఒకవేళ డిసిప్లిన్ అన్నది పాటించలేకపోతున్నాము అంటే కనుక ఈవెన్ న్యాచురల్ హర్బ్స్ లాంటి యునాని మెడిసిన్తో ద్వారా కూడాను ఇంగ్లీష్ మెడిసిన్ లేకుండా కూడాను చక్కగా డయాబెటిక్ షుగర్ లెవెల్స్ అన్నది మనం కంట్రోల్లోకి తీసుకురావచ్చు అనమాట. ఇలా ఇంత చక్కటి యునాని వైద్యం అన్నది మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ అన్నది సడన్గా ఒక్కసారిగా ఆపేయకుండా స్లోగా ట్యాపరింగ్ చేసుకుంటూ వస్తూ అలా యునాని మెడిసిన్ కనుక మీరు మీ డే టు డే లైఫ్లో కనుక యాడ్ చేసినట్టయితే కనుక చాలా సునాయాసంగా మీరు మీ కెమికల్స్ నుంచి డయాబెటిక్ లెవెల్స్ కంట్రోల్లో అన్నది స్కిప్ చేసి యునాని మెడిసిన్ న్యాచురల్ ప్రొడక్ట్స్ ద్వారా చేయొచ్చు అనమాట. ఇంత చక్కటి యునాని మెడిసిన్ని ఖచ్చితంగా మీరందరూ కూడాను మీ లైఫ్లోకి ఆహ్వానించి దాంతో ఎంతో చక్కటి లాభాలు ఉన్న యునాని మెడిసిన్ని ఇంకా ఇంకా మీ లైఫ్లో దాన్ని పెంచుకొని మీకు ఈ యునాని సెంటర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడంతా వెళ్ళి మీరు diabetes రాకుండా కూడాను, బిఫోర్ కూడాను మీరు ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. Thank you so much.